వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
Rajagopal Reddy గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్
మీరు చెప్తున్నా, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
రాజగోపాల్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్
పదేళ్ల పాటు భరించడం, వాళ్ళ పదేళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు తీసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్టు సబ్జెక్టు మాట్లాడండి రాజగోపాల్ రెడ్డి గారు, సబ్జెక్టు మాట్లాడండి,
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు అప్పులు చేసినామని అంటుండ్రు, విద్యుత్ సంస్థలు అప్పులు చేసినామని అంటున్నారు.
సబ్జెక్టు మాట్లాడండి,
తప్పు లేదు, తప్పు లేదు. మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం పవర్ ప్లాంట్ల కోసం పవర్ ప్లాంట్ల కోసం ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష, నష్టం లేదు, నష్టం లేదు.
అదే సబ్జెక్ట్ మాట్లాడండి. కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు వేసేందుకు, పవర్ ప్లాంట్ పెడుతేందుకు అప్పులు చేస్తే తప్పు లేదు.
ప్లీజ్ కూర్చోండి, సహకరించండి, సహకరించండి, సభ్యులు సహకరించండి ప్లీజ్. నేను మాట్లాడిస్తా.
కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు. అది ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది Yadadri power plant. Kaleshwaram project వద్దు అని చెప్పిండ్రు. అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది.